ఈరోజు సంగమేశ్వరానికి వచ్చిన వరద జలాలతో ఆలయం పశ్చిమ భాగం ఈ విధంగా జలాలతో నిండి ఉన్నది. సంగమేశ్వరంలో సంగమేశ్వర స్వామి వారు ఈ సంవత్సరం మార్చి నెల 22వ తేదీ ఆలయం బయటపడి స్వామివారి దర్శన భాగ్యం కలిగి తొలి పూజలు అందుకున్నారు సంగమేశ్వర స్వామి. అప్పటి నుండి ఇప్పటికి 85 రోజుల సమయం పట్టింది. ప్రస్తుతం శ్రీశైల జలాశయంలో 836 అడుగుల జలాశయంలో నీటి మట్టం ఉన్నది. 840 అడుగులు వస్తే గర్భాలయంలోకి నీళ్లు ప్రవేశిస్తాయి. ఎగువ నుండి దిగువకు రహదారికి నీళ్లు వచ్చి ఆగిపోవడం జరుగుతుంది.
ప్రయాణాలు, భక్తుల ప్రయాణాలు క్రమేణా ఆలయం నీళ్లలో మునిగిపోవడం జరుగుతుంది. జలాదివాసానికి చేరువలో సంగమేశ్వర స్వామి వారు ఉన్నారు. ఇక ప్రతి సంవత్సరం జూలై 15వ తారీఖు తర్వాత 30వ తారీఖు లోపల ఎప్పుడైనా ఆలయం జలాదివాసం అయ్యేది. ఈసారి భీమా నదికి వరదలు రావడంతో మే 31వ తారీఖు శ్రీశైల జలాశయానికి 2 లక్షల క్యూసెక్ల పైన నీళ్లు రావడంతో నీటి మట్టం క్రమేణా పెరగడంతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గ్రిల్స్, కరెంటు వైర్లు అవన్నీ తీసేసి జలాదివాస మహామంగళహారతికి సిద్ధం చేయడం జరిగింది. తెలకపల్లి రఘురామ శర్మ, సప్తనది సంగమేశ్వర క్షేత్ర పురో.